హలో, ఈరోజు కోడికూర చిల్లుగారి తక్కువ సమయంలో ఎక్కువ టేస్టీతో ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ముందుగా చికెన్ మ్యారినేషన్ చేసుకుందాం. ఫ్రెష్ చికెన్ తీసుకుని పసుపు, తగినంత ఉప్పు, గరం మసాలా అండ్ చికెన్ మసాలా, కారం అవన్నీ చికెన్ బౌల్లో వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అందులో కొంచెం పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ కర్రీలో గ్రేవీ కావాలి కదా, అందుకోసం టమాటా ముక్కలు, జీడిపప్పు ఆ రెండింటిని కలిపి జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకుని దాన్ని వేరే బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుంటాం. తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను తీసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగేంత వరకు ఉంచుకొని తర్వాత దాంట్లో చికెన్ వేసుకుని అది ఒక నిమిషం పాటు ఉడకనిచ్చి దాంట్లో తగినంత కారం, తగినంత గరం మసాలా, తగినంత చికెన్ మసాలా, దాంట్లో ఆల్రెడీ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి.